సో ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే టూ థౌజండ్ సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉంది. మీరు కనుక మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Hi friends, welcome to my channel finding temple history. మనమైతే ఇప్పుడు ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాం. ఈ ప్లేస్ ఎక్కడ ఉందంటే మనకి హైదరాబాద్కి చాలా దగ్గరలో ఉంటుంది. ఒక టూ అవర్స్ జర్నీ, అంటే మనకి సుమారు ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ అట్లా అయితే ఉంటుంది హైదరాబాద్ నుంచి. కానీ ఈ ప్లేస్ మాత్రం అసలు మామూలుగా ఉండదు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం వెళ్తున్న ప్లేస్లోనే ఒక స్పెషాలిటీ అయితే ఉంది. అదేంటంటే మనకి భారతదేశంలోనే మూడవది అనమాట ఇట్లా ఇక్కడ ఉండడం. సో అదేంటనేది మీకు అక్కడికి వెళ్ళాకైతే చూపిస్తాను. ప్లేస్ మాత్రం మామూలుగా ఉండదు. మీకు అక్కడ ఉన్న స్పెషాలిటీ ఏంటనేది కూడా మీకు అక్కడికి వెళ్ళాకైతే చూపిస్తాను. ఒకవేళ మీరు చూడడానికి ఈ ప్లేస్ కనుక వస్తే ఊరికి పక్కనే ఇంకొక ఊరైతే ఉంటుంది, ఒక ఎయిటీన్ కిలోమీటర్స్ ట్వంటీ కిలోమీటర్స్ అట్లా. అక్కడ మనకి నేచర్ ఉంటుంది బ్రో, అసలు మామూలుగా ఉండదు, పిచ్చిక్కిస్తుంది. ఒక పెద్ద కొండ ఉంటుంది. ఆ కొండ మీదే మనకి వెంకటేశ్వర స్వామి శివుడి గుడి కూడా ఉంటుంది. అసలు చూడడానికైతే నేచర్ కానీ, ఆ ప్రశాంతత కానీ, ఆ గ్రీనరీ కానీ అసలు మామూలుగా ఉండదు. చాలా అంటే చాలా బాగుంటుంది. అది కూడా మీకు ఈ వీడియోలో చూపించడానికి అయితే ట్రై చేస్తాను, లేదంటే పార్ట్ టూగా పెడతాను. ఫస్ట్ అయితే మనం ఇప్పుడు వెళ్తున్న ప్లేస్ ఎక్కడ ఉంటుంది, ఎలా వెళ్ళాలి అనేది అయితే మీకు క్లియర్గా చెప్తాను. సో దానికంటే ముందు మీకు పక్కన స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూసారా, ఈ మ్యాప్ లో మనం కొన్ని ప్లేసెస్ అయితే మార్క్ చేసుకొని పెట్టుకున్నాం. ఈ ప్లేసెస్ అన్ని ఏంటంటే నేను ఎక్కడైనా చదివినప్పుడు లేదంటే చూసినప్పుడు విన్నప్పుడు ఇట్లా మార్క్ చేసుకొని పెట్టుకుంటాను ఆ ప్లేసెస్ అన్ని. అట్లా ఇప్పటి వరకు ఎనిమిది వందల ముప్పై ఐదు ప్లేసెస్ అయితే నేను మార్క్ చేసుకొని పెట్టుకున్నాను. అలా మార్క్ చేసుకొని పెట్టుకున్న వాటిలో నేనైతే నలభై కంప్లీట్ చేశాను. మన దగ్గర ఇప్పుడు ఇంకా చేయాల్సినవి ఎనిమిది వందల ముప్పై ఐదు టెంపుల్స్ అయితే ఉన్నాయి. మనకి నెంబర్ అనేది ఏంటంటే మారుతూ ఉంటుంది. ఏదైనా ప్లేసెస్ కనిపించినప్పుడు నేను యాడ్ చేస్తూ ఉంటా కాబట్టి మనకి ఎనిమిది వందల ముప్పై ఐదు నెంబర్ అనేది మారుతూ ఉంటుంది. ఇప్పుడు మనం వెళ్ళే ప్లేస్ నలభై ఒకటో ప్లేస్ అనమాట. మనకి భారతదేశంలోనే అతిపెద్ద చెట్లలో మూడవది మనకి ఇక్కడ ఈ ప్లేస్లో అయితే ఉంది. మనకి ఈ చెట్టు వయసు వచ్చేసరికి సుమారు ఒక ఏడు వందల సంవత్సరాలు ఉంటుంది. అట్లాగే మూడు ఎకరాల విస్తీర్ణంలో అయితే ఉంటుంది అనమాట ఈ చెట్టు. ఇప్పుడు మనం వెళ్ళే ప్లేస్ వచ్చేసరికి హైదరాబాద్ కి దగ్గరలో ఉన్న mehabhubnagar అనే ఊరికైతే వెళ్తున్నాం. మనకి ఆ ఊర్లోనే pillalamarri అని ఒక ప్లేస్ అయితే ఉంది. ఆ ప్లేస్ లోనే మనకి మర్రి చెట్టు, అట్లానే మనకు ఒక శివుడి గుడి, అట్లానే ఒక మ్యూజియం కూడా ఉంది. ఆ మ్యూజియం లో అసలు ఆ మ్యూజియంలో శిల్పాలు కానీ మన దేవుడి విగ్రహాలు కానీ ఉంటాయి, మామూలుగా ఉండవు. అసలు ఎంతలా ఉంటాయంటే లోపల పెట్టుకోవడానికి ఖాళీ లేక బయట కూడా పడేశారు, అన్ని ఉంటాయి అనమాట. మీకు అవి కూడా చూపిస్తాను. సో మనం అయితే ఇప్పుడు లేట్ చేయకుండా డైరెక్ట్ గా ఆ ప్లేస్ కి అయితే వెళ్దాం. మనమైతే ఇప్పుడు ఆ ప్లేస్ కి కూడా వచ్చేసాం. నేను బండి అయితే అక్కడ పక్కన పార్క్ చేసేసి మనం అయితే ఇప్పుడు లోపలికి అయితే వెళ్తున్నాం. మనకి ఇది వచ్చేసరికి మెయిన్ ఎంట్రన్స్ అనమాట లోపలికి వెళ్ళేందుకు. సో మనం ఇక్కడ నుంచి అయితే లోపలికి వెళ్ళాలి. మనకి లోపలికి వెళ్ళగానే ఫస్ట్ మనకు ఒక శివుడి గుడి అయితే వస్తుంది. మీకు ఫస్ట్ అదైతే చూపిస్తాను. మనకి లోపలికి వచ్చేసరికి ఎంట్రన్స్ టికెట్ ఏమో పెద్దలకైతే ట్వంటీ రూపీస్, పిల్లలకైతే పది రూపాయలు అట్లా తీసుకుంటారు. మనకి ఇక్కడ దీని టైమింగ్స్ వచ్చేసరికి మార్నింగ్ నైన్ థర్టీ నుంచి ఈవినింగ్ ఫైవ్ థర్టీ వరకు ఉంటుంది. మీకు ఇప్పుడు ఈ ప్లేస్ కి ఎలా వెళ్ళాలనేది అయితే చెప్తాను. మనం ఎల్బీ నగర్ నుంచి సాగర్ రింగ్ రోడ్డుకి అయితే రావాలి. మనకి సాగర్ రింగ్ రోడ్ నుంచి అయితే లోపలికి రావాలి. తుర్కయాంజాల్ రాగన్నగూడ నుంచి అవుటర్ రింగ్ రోడ్ ఉంటుంది. సో అక్కడ నుంచి మనం ముచ్చింతలకి అయితే వెళ్ళాలి. ముచ్చింతల దగ్గర నుంచి జడ్చర్ల, జడ్చర్ల దగ్గర నుంచి మనం ఇక్కడ మహబూబ్ నగర్కి అయితే రావచ్చు. ఈ మహబూబ్ నగర్కి వచ్చాక మనకి లోపలికి పిల్లల మర్రి ఒక టూ త్రీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఈ మహబూబ్ నగర్కి మనకైతే ట్రైన్స్ ఉంటాయి, అలాగే బస్సులు కూడా ఉంటాయి. మన ఈ మహబూబ్ నగర్కి వచ్చాక ఇక్కడ నుంచి ఆటో వాళ్ళని పిల్లల మర్రికి తీసుకెళ్ళమంటే వాళ్ళు తీసుకెళ్తారు. మనం అయితే ఇప్పుడు శివుడి గుడి దగ్గర కూడా వచ్చేసాం. మనకి శివుడి గుడి పేరు వచ్చేసరికి రాజరాజేశ్వరి స్వామి రామలింగేశ్వర స్వామి గుడి. సో మీకు ఇప్పుడు గుడి అది కూడా ఎట్లా ఉందో చూపిస్తాను చూడండి. ఇదే మనకి ఇక్కడ ఉన్న శివుడి గుడి, రాజరాజేశ్వరి స్వామి రామలింగేశ్వర స్వామి గుడి. మనకి ఈ గుడికి అయితే ఒక ప్రత్యేకత అయితే ఉంది, చాలా డిఫరెంట్ గా అయితే కట్టారు. అదేంటనేది మీకు గుడి చుట్టూ చూపిస్తూ ఈ గుడి గురించి అయితే మీకు చెప్తాను. అసలు మనకి టెంపుల్ చూడండి ఎంత బాగుంటుందో. మనకి ఇక్కడ ప్లేస్ కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనకి పిల్లల మర్రి దగ్గర ఈ ఒక్క టెంపుల్ అయితే ఉంది, మిగతావన్నీ మ్యూజియం. ఆ మ్యూజియంలో మనకి శిల్పాలు అలాగే మన స్వామి విగ్రహాలు కూడా ఉంటాయి. అవి మీకు తర్వాత చూపిస్తాను. అలాగే మన ఈ గుడి చుట్టూ కూడా కొన్ని శిల్పాలు అయితే ఉన్నాయి, కొన్ని విగ్రహాలు కూడా ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. మనం ఇప్పుడు ఇక్కడ చూస్తున్న ఈ శివుడి గుడి ఇక్కడదైతే కాదు, వేరే చోట నుంచి అయితే తీసుకొచ్చి అక్కడ ఆ గుడి ఎట్లా అయితే కట్టారో అదే గుడిని ఇక్కడైతే కట్టారు. అలా ఎందుకు ఇక్కడ తీసుకొచ్చారంటే ఈ మహబూబ్నగర్ జిల్లాలో ఈర్లదిన్నె అనే గ్రామం అయితే ఉండేది. మనకి ఆ గ్రామంలోనే ఈ గుడి అయితే ఉంది. ఈ గుడి ఏంటంటే మనకి కృష్ణానది ఒడ్డున ఉండేది అనమాట. సో అప్పుడు ఏంటంటే శ్రీశైలం ఆ డ్యామ్ అది కడుతున్నప్పుడు ఆ కృష్ణా వాటర్ అదంతా వచ్చి ఈ గ్రామం అయితే కొంచెం ముప్పుకు గురైంది. సో అప్పుడు ఏం చేశారంటే ఇది చాలా ప్రాచీనమైన గుడి అని దాన్ని అట్లా పోనీయకుండా పురావస్తు శాఖ వాళ్ళు ఇలా వదిలేయకుండా ఎంతో చరిత్ర కలిగిన ఈ గుడి నాశనం అయిపోతుందని వాళ్ళు పంతొమ్మిది వందల ఎనభై ఒకటో సంవత్సరంలో ఈ గుడినంతా ఊడదీసేస్తారు, ఏ పార్ట్గా ఆ పార్ట్గా. అలా తీసేసి ఇక్కడ ఉన్న ఈ పిల్లల మర్రికి తీసుకొచ్చి పంతొమ్మిది వందల ఎనభై మూడులో మళ్ళీ దీన్ని అయితే నిర్మిస్తారు. సో అలా నిర్మించినప్పుడు ఏంటంటే మనకి ఇక్కడ కాంచీపురం శంకరాచార్య శ్రీ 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 జయేంద్ర సరస్వతి గారు వచ్చి మనకి ఇక్కడ ఈ విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠిస్తారు. మనకి లోపల ఉన్న శివలింగం ఆయన ప్రతిష్ఠించింది. మనకి ఇక్కడ ఉన్న ఈ గుడి విజయనగర వాస్తు శైలిలో అయితే మనకి ఇక్కడ నిర్మించారు. అట్లనే మనకి ఈ గుడి పదహారవ శతాబ్దానికి అయితే చెందింది. మనకి ఇక్కడ ఉన్న ఈ విగ్రహాలు కానీ శిల్పాలు కానీ ఇవన్నీ మనకి గుడి చుట్టూ ఉంటాయి. మనకి ఇక్కడైతే ఈ శిల్పాలలో ఎక్కువ శాతం చాలా వరకు మనకి శివలింగాలే ఉంటాయి. శివలింగాలు అలాగే శివుడి పానవట్టాలు అవే ఉంటాయి. అవి కూడా అన్ని డ్యామేజ్ అయిపోయి ఉంటాయి. అలాగే కాకతీయుల కాలం నాటి కొన్ని శిల్పాలు అయితే కూడా మనకి ఇక్కడ అయితే చాలా ఉన్నాయి. ఇక్కడ ఈ శివలింగాలు చూడండి అసలు ఎంత ఎత్తున్నాయో, ఒక్కొక్కటి దాదాపు ఆరు అడుగుల దాకా ఉంటాయి. సో ఆల్మోస్ట్ ఒక్కొక్కటి మన హైట్ అయితే ఉంటుంది. మీకు ఇక్కడ మార్క్ చేసి చూపిస్తున్నా చూసారా, ఇదంతా మనకి పైకి కనిపించే శివలింగం అన్నమాట. మిగతాదంతా మనకి పానవట్టం కింద వస్తుంది. సో ఎంత పెద్దది ఉంటుందో మీరే ఆలోచించండి. మనకి ఎలాంటి పెద్ద శివలింగమే అయితే మనకు ఒకటి ఉంది తెలంగాణలో, గణపేశ్వర ఆలయం అని. అది ఆల్రెడీ తీసి మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టాను. అది మనకి ఆసియా ఖండంలోనే రెండవ అతిపెద్ద శివలింగం అని చెప్తారు. నేనైతే ఆల్రెడీ ఆ గుడి అయితే తీసి మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టాను. మీకు కింద లింక్ ఇస్తాను, ఒకవేళ మీరు చూడకపోతే కనుక ఆ వీడియో కూడా చూడండి.
మనకి ఇక్కడి నుంచి పక్కన ఉన్నవన్నీ మొత్తం నాగేంద్ర స్వామి విగ్రహాలే. అలాగే నాగేంద్ర స్వామి కొన్ని ప్రతిమలు అయితే ఉన్నాయి. సో మనకి అట్లానే పక్కన కొన్ని విగ్రహాలు అయితే కింద పడేసి ఉన్నాయి. ఈ మీకు జస్ట్ ట్రైల్ మాత్రమే. అసలైన గుట్ట మీకు లోపల మ్యూజియంకి వెళ్ళాకైతే చూపిస్తాను. మ్యూజియానికి బయట కొన్ని గుట్టలు పడేసి ఉంటాయి ఇలాంటి విగ్రహాలు అవి. సో అది కూడా మీకు చూపిస్తాను. సో మనం ఇప్పటిదాకా గుడి బయట ఎట్లా ఉంటుందో చూసాం. ఇప్పుడు మనం డైరెక్ట్గా లోపల స్వామివారు ఎట్లా ఉంటారో చూద్దాం. మనం అయితే ఇప్పుడు రామలింగేశ్వర స్వామి గుడి లోపలికి అయితే వెళ్దాం. మీకు లోపల శివలింగం అది ఎట్లా ఉంటుందో చూపిస్తాను. దానికంటే ముందు మనకు బయట నంది విగ్రహం అయితే ఉంటుంది. ఈ నంది విగ్రహం ఏంటంటే చూడడానికి ఫ్రంట్ నుంచి సైడ్ నుంచి కంటే మనకు వెనక నుంచి అయితే నంది విగ్రహం అయితే ఇంకా చాలా బాగుంటుంది. అసలు చూడండి అసలు ఎంత బాగుందో వెనకాల నుంచి చూస్తే. మనకి స్వామివారి ద్వారానికి బయట మనకి అటు ఇటు ద్వారపాలకులు అయితే ఉంటారు. మనకు పైన అమ్మవారి విగ్రహం అయితే ఉంది. సో మనం అయితే ఇప్పుడు లోపల స్వామివారిని చూద్దాం. మనకి లోపల స్వామివారి విగ్రహం చూడండి అసలు ఎంత బాగుందో. ఇటు పక్కేమో వినాయకుడు, అటు పక్క అమ్మవారు ఉంటారు. మనకి మధ్యలో స్వామివారు అయితే ఉన్నారు. అసలు స్వామివారి విగ్రహం అయితే కలకలలాడిపోతుంది. మనం ఆ గుడి చూసుకొని బయటకు వచ్చాక మనకి బయట ఒక చిన్న వినాయకుడి విగ్రహం అయితే ఉంది. విగ్రహం చూడండి ఎంత క్యూట్గా భలే ఉంది. చాలా చిన్నది వినాయకుడి విగ్రహం అయితే, కానీ చూడడానికి మాత్రం చాలా బాగుంది. సో మనమైతే ఇప్పుడు రామలింగేశ్వర స్వామి గుడి చూసుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది. మనం ఇప్పుడు బయటకు వచ్చాక మనకి పక్కనే మ్యూజియం కూడా ఉంటుంది. ఇప్పుడు మనం అయితే మ్యూజియంలోకి వెళ్దాం. మ్యూజియం లోపల మీకు ఏవేవి ఉన్నాయో చూపిస్తాను. మనకి మ్యూజియం లోపలికి రాగానే ఫస్ట్ మనకు ఒక వినాయకుడి విగ్రహం అయితే కనబడుతుంది. అలాగే మనకు లోపల ఇంకొక వినాయకుడి విగ్రహం కూడా ఉంటుంది. ఈ రెండు విగ్రహాలు చాలా పెద్దవి, దాదాపు ఒక్కొక్కటి ఐదు అడుగులు ఆరు అడుగుల దాకా ఉంటాయి. మనం ఫస్ట్ మ్యూజియం లోపలికి రాగానే మనకు కనిపించేది ఈ స్వామి విగ్రహం. మనకి విష్ణుమూర్తి అనుకుంటా. అసలు విగ్రహం చూడండి ఎంత ఉందో, హైట్ కూడా మామూలు హైట్ లేదు. విగ్రహం కూడా చూడడానికి చాలా బాగుంది. మనకి వాటి పక్కనే మనకి ఇంకొన్ని విగ్రహాలు అయితే ఉన్నాయి. మనకి ఇక్కడ కాలభైరవుడు, అలాగే అమ్మవారి విగ్రహాలు, ఇంకొన్ని ద్వారపాలకుల విగ్రహాలు కూడా మనకి ఇక్కడ ఉన్నాయి. మనకి ఇక్కడ ఒక పెద్ద నంది విగ్రహం ఉంది. అలాగే నంది విగ్రహం పక్కనే మనకి ఇంకొన్ని శిల్పాలు అయితే ఉన్నాయి. ఇవన్నీ కాకతీయుల కాలం నాటి శిల్పాలు. మనకి ఈ నంది విగ్రహం చూడండి ఎంత పెద్దగా ఉందో. అలానే మనకి నంది విగ్రహానికి ఎదురుగానే మనకు ఒక పెద్ద శివలింగం అయితే ఉంది. మనకి శివలింగానికి వెనక మనకు ఒక బుద్ధుడి విగ్రహం అయితే ఉంది. మనకి ఇక్కడ బుద్ధుడి విగ్రహాలు కూడా ఉన్నాయి. సో మనకు వాటితో పెద్దగా పని లేదు కాబట్టి ఈసారి ఎప్పుడన్నా వాటి గురించి అయితే మీకు చెప్తాను. సో మనం అయితే ఇప్పుడు మిగతా అయితే చూసుకుందాం. మనం ఇప్పటిదాకా లోపల మ్యూజియంలో ఏమున్నాయో అయితే చూసాము. ఇప్పుడు మ్యూజియానికి బయట ఏమున్నాయో మీకు ఇప్పుడైతే చూపిస్తాను. ఇదంతా మనకి మ్యూజియం బయటే అనమాట. మనకి ఈ మ్యూజియం బయట కూడా చూపించాల్సినవి అయితే చాలా ఉన్నాయి. చాలా శిల్పాలు కూడా ఉన్నాయి. మనకి ఇక్కడ ఒక నాగేంద్ర స్వామి ప్రతిమ ఉంది చూడండి, అసలు ఎట్లా ఉందో చూడండి. ఒరిజినల్ నాగేంద్ర స్వామి ఎట్లా ఉంటాడో అట్లా ఉంది. అది చూడండి, చూడడానికి కూడా ఎంత సాఫ్ట్ గా చెక్కారో.
అసలు మనకి ఇక్కడ బయట చూడండి ఎన్ని శిల్పాలు ఎన్ని విగ్రహాలు అయితే ఉన్నాయో. మనకి ఎక్కడ ఖాళీ లేక ఇలా తీసుకొచ్చి బయట అయితే పడేశారు. ఇవి వానకి తడుస్తూ ఎండకి ఎండుతూ ఇట్లానే ఉంటాయి ఇక్కడ. మన అసలు మనకి ఇక్కడ ఎంత పెద్ద కుప్ప ఉందో చూడండి. ఇవన్నీ మనకి పురాతన విగ్రహాలే. సో మనం అయితే ఇప్పటిదాకా మ్యూజియం మ్యూజియానికి బయట ఏమున్నాయో అయితే చూసామో. ఇప్పుడు మనం అయితే ఇక్కడే మనకు ఒక జూ పార్క్ అయితే ఉంది. ఈ జూ పార్క్ చాలా చిన్నది, కానీ లోపలైతే చాలానే ఉంటాయి. మీకు ఇప్పుడు అది చూపిస్తాను. మనకి మ్యూజియానికి పక్కనే మనకి ఇలా రోడ్డు ఉంటుంది, మెయిన్ రోడ్డు. సో ఈ మెయిన్ రోడ్ నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోతే మనం డైరెక్ట్గా జూ పార్క్ దగ్గరికి అయితే వెళ్తాం. సో అక్కడ ఏవేవి ఉన్నాయి మీకు అయితే చూపిస్తాను. సో మనకి ఇక్కడ జూ దగ్గర ఎక్స్ట్రా టికెట్ తీసుకోవడం అలాంటిది ఏమి ఉండదు. మనం స్టార్టింగ్లో టికెట్ అయితే తీసుకుంటాం కదా లోపలికి రావడానికి, అదే టికెట్ మొత్తం అన్నిటికీ పనిచేస్తుంది. సో మనం ఇంకొక టికెట్ తీసుకోవాల్సిన పని అయితే లేదు. అసలు మనకి ఎంట్రన్స్ చూడండి, అసలు పిచ్చెక్కిచ్చేస్తుంది. అటు ఇటు నంది మెట్లు, మనకి పైనేమో మూడు గుళ్ళు అయితే ఉన్నాయి. సో ఇది మీకైతే తర్వాత చూపిస్తాను. మనం ఫస్ట్ అయితే జూకి వెళ్దాం. జూలో మీకు ఏమేమి ఉన్నాయో చూపిస్తాను. తర్వాత మనం ఈ గుడి దగ్గరికి అయితే వద్దాం. మనం అయితే ఇప్పుడు పార్క్ లోపలికి వచ్చాం. మనకి లోపలికి వచ్చేసరికి పార్క్ అంతా మనకి ఇట్లా అయితే ఉంటుంది. ఇది మనకి మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట లోపలికి వెళ్ళేందుకు. లోపలికి వెళ్ళంగానే మనకు ఒక అడవి కోడి అయితే ఉంది. మనం అలాగే ఇంకొంచెం ముందుకెళ్తే మనకి ఉంగరపు కోడి అనే ఒక అడవి కోడి కూడా ఉంది పక్కనే. అలాగే మనకి పక్కనే ఇంకొక పిట్ట కూడా ఉంది. పిట్ట పేరు వచ్చేసరికి సిల్వర్ పేసెంట్ అంట. మరి ఏంటో మరి. ఫస్ట్ మనకి లోపలికి రాగానే మనకి ఇవే కనబడతాయి అనమాట. మనకి రామచిలుకలు, అలాగే పక్కన చిలుకలు ఉన్నాయి. అలాగే ఇంకొంచెం ముందుకెళ్తే మనకి పక్కన పావురాలు కూడా ఉన్నాయి. మనకి ఫస్ట్ లోపలికి రాగానే మనకి కనిపించేవి ఈ పక్షులే. తర్వాత మిగతావి కూడా ఉన్నాయి. ఆ మిగతావి ఏమున్నాయి మీకు ఇప్పుడు చూపిస్తాను ఒక్కొక్కటి. మనకి ఇక్కడే పక్కనే ఒక పెద్ద కొండ చిలువ అయితే ఉంది. మనకి ఇక్కడ నుంచి మొత్తం పాములే ఉంటాయి. పాములంటే మొత్తం పాములు కావు, ఒక నాలుగు బాక్సులు ఉంటాయి. ఆ నాలుగు బాక్సులు అన్నీ మనకి పాములే అయితే ఉంటాయి. మనకి ఇక్కడ ఈ కొండ చిలువ చూడండి, అసలు సడి సప్పుడు లేకుండా ఉంది. మనకి పక్కనున్న ఈ పాము చూడండి, అసలు స్ట్రైట్ గా ఎట్లా లేస్తుందో. మనకి ఇక్కడ అన్ని పాములే ఉంటాయి. రెండు తలల పాములు, కొండ చిలువలు, ఇంకా కట్ల పాములు ఇలా కుప్పలు కుప్పలు ఉన్నాయి. మనకి ఇది చూడండి, అసలు పైకి లేస్తూనే ఉంది. మనం ఇంకొంచెం ముందుకెళ్తే మనకి ఇక్కడ ముసళ్ళు కూడా ఉన్నాయి. నాకు తెలిసి ఈ జూ పార్కులో ఉన్న పెద్ద జంతువు ఏదైనా ఉందంటే అది ముసలే. మనకి ఇక్కడ రెండు ముసళ్ళు అయితే ఉన్నాయి. అసలు చూడండి లాంగ్ నుంచి ఏవో బొమ్మలు ఉన్నట్టే ఉన్నాయి. రెండు ఒకదాని మీద ఒకటి చేతులు వేసుకుని ఉన్నాయి. మనమైతే ఇప్పుడు చేపల దగ్గరికి అయితే వచ్చాం. మనకి ఇక్కడ చాలా చేపలు అయితే ఉంటాయి. మనం ఇప్పటిదాకా పక్షులు, పాములు, మొసళ్ళు అవన్నీ చూసుకొని మనమైతే ఇప్పుడు చేపలు ఉన్న ప్లేస్కి అయితే వచ్చాం. మనకైతే ఇక్కడ చాలా అక్వేరియంస్ అయితే ఉన్నాయి. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రకం చేపలు అయితే ఉన్నాయి. మనకి ఇక్కడ అన్ని చేపలు మాత్రమే ఉంటాయి, కానీ ఇవి మాత్రం చూడడానికి అయితే చాలా బాగున్నాయి. సో మనకి అన్నిట్లో ఇక్కడ ఉన్న ఈ చేపలు అయితే చాలా బాగున్నాయి. ఆరెంజ్ కలర్తో కొంచెం మిక్స్ అయ్యి ఆ టైప్ అయితే ఉన్నాయి, కానీ చూడడానికి మాత్రం చాలా బాగున్నాయి.
మనకి ఇంకా ఇక్కడ జూలో జింకలు కూడా ఉంటాయి. మనకి అసలు ఈ జింకలు చూడండి, పాపం ఎవరైనా ఏమైనా పెడతారేమోనని మనుషులు ఎటు కనపడితే అటువైపు పరిగెడుతున్నాయి. సహజంగా ఆహారం వెతుక్కుని తినే తత్వం వాటికైతే పోయింది. సో ఎవరేం పెడతారని అటు ఇటు తిరుగుతూనే ఉన్నాయి ఇందాక నుంచి. అక్కడెక్కడో కొన్ని జింకలు అయితే ఉన్నాయి కానీ అవి బాగానే తింటున్నాయి. సో మనకి ఇక్కడైతే జింకలు కూడా ఉంటాయి, జింకలు లేడీలు అలాంటివి కూడా ఉన్నాయి మనకి ఇక్కడ లోపల. సో మీకు ఇందాక మెట్ల దగ్గర ఒక గుడి అయితే చూపించాను కదా, అదే ఈ గుడి. ఇది బౌద్ధులకి సంబంధించిన ఏదో గుడి అనుకుంటా. నాకైతే వీటి మీద అంత పెద్ద ఇంట్రెస్ట్ లేదు కాబట్టి వచ్చాను కాబట్టి మీకు ఇప్పుడైతే చూపిస్తున్నా. నాకెందుకు అంత ఇంట్రెస్ట్ లేదంటే వీళ్ళ వల్లే మన దేశం అయితే సగం నాశనం అయిపోయింది. ఎవరు పడితే వాళ్ళు వచ్చి ఆక్రమించి, ఎందుకంటే మన రాజులు ఎట్లా ఉంటారంటే కత్తికి కత్తితోనే సమాధానం చెప్తారు. అలాంటి మన రాజుల చేతిలో జపమాలలు పెట్టి శాంతి ప్రశాంతి అంటే దోచుకోవడానికి వచ్చేవాడు ఏమన్నా చూస్తూ కూర్చుంటాడు వాడు. సో మొత్తం దోచుకునే పోతాడు, సో ఆక్రమించుకునే పోతాడు. అలానే ఒక్కొక్కళ్ళు వచ్చారు, నాశనం చేశారు దేశానంతా. ఇలాంటి వాటి గురించి ఒక పెద్ద ఒక బుక్ అయితే రాశారు. అంటే వీటి గురించే కాదు, ఇంకా మన దేశంలో ఉన్న పరిస్థితుల గురించి. అంటే స్వాతంత్రం వచ్చి ముప్పై ఏళ్ళైనా కూడా మన దేశంలో ఉన్న ప్రజలు, మన రాష్ట్రాలు కూడా ఒక ఐక్యతగా లేవంటే అప్పుడు ఎలాంటి సిచ్యువేషన్ లో ఉందో మనం ఊహించుకోవచ్చు. ఒక పెద్ద అయిన ఒక క్లియర్ గా ఒక బుక్ అయితే రాశారు. అదైతే ఫస్ట్ ఇంగ్లీష్ లో రాశారు. దాన్ని తెలుగులో అయితే ఎన్ నరసింహారావు గారు అని ఒక ఆయన అయితే మనకి ఈ బుక్ అయితే తెలుగులోకి అనువాదించారు. అసలు మీకు ఆ బుక్ రాసింది ఎవరో తెలుసా? వినాయక్ దామోదర్ సావర్కర్. ఆ బుక్ పేరే మనకి హిందుత్వం. మీరు అసలు ఆ హిందుత్వం బుక్ అనేది చదవండి, చాలా క్లియర్ గా చాలా నీట్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఆ బుక్ లో మనకి వన్ సిక్స్టీ ఫోర్ పేజెస్ అయితే ఉంటాయి. పెద్ద బుక్ ఏం కాదు, చిన్న బుక్కే, చాలా ఈజీగా చదవచ్చు మీరు. సో మీరేం చేస్తారంటే చదవండి, తెలుసుకోండి. మీకైతే ఇప్పుడు ఇక్కడ ఉన్న వాటిల్లో ఇంకొకటి మెయిన్ అయితే చూపిస్తాను. మీకు అక్కడ మెట్లు ఎక్కుతున్నారు చూసారా, అది నేనే అనమాట, it's me. So మనం అయితే ఇప్పుడు పైకి అయితే వచ్చాం. మీకు పైకి వచ్చాక మనకి ఇక్కడ ఉంది చూసారా ఈ చెట్లు, ఇదే మనకి పిల్లల మర్రి అంటారు. మనకి పిల్లల మర్రి దాదాపు మూడు ఎకరాల్లో ఉంటుంది. మనకి చెట్టు వయసు వచ్చేసరికి దాదాపు ఏడు వందల సంవత్సరాల పైనే ఉంటుంది. ఇప్పటి వరకు ఈ చెట్టు మూలం అనేది ఎక్కడ ఉంటుందో ఎవరు కనుక్కోలేకపోయారు. అంటే మనకి ఈ చెట్టు పెరుగుతుంది కదా ఫస్ట్, ఆ ఫస్ట్ ఎక్కడి నుంచి పెరిగింది అనేది ఎవరు కనుక్కోలేకపోయారు. మనకి ఇక్కడున్న ఈ పురావస్తు శాఖ వాళ్ళు ఏంటంటే ఆ చెట్టు కొమ్మలు ఇరిగిపోకుండా మనకి కింద దిమ్మల్లే కట్టారనమాట, సిమెంట్ దిమ్మలు. సో ఆ దిమ్మల మీద మనకి కొమ్మలన్నీ అవి బేస్ అయ్యి పెరుగుతూ ఉంటుంది మనకి చెట్టు అది. మనకి ఇక్కడ ఈ చెట్టు చుట్టూ కూడా ఫెన్సింగ్ అది వేసి ఉంటుంది. ఎందుకంటే వచ్చే బేకారగాళ్ళంతా ఏంటంటే వాటి మీద పేర్లు రాయడం, లేదంటే చెట్టు కొమ్మలు పట్టుకుని ఊగులాడడం, ఎర్రకొట్టడం లాంటివి చేస్తారు. సో అందుకని ప్రొటెక్షన్ గా కొంచెం వాటికి ఏం డ్యామేజ్ కాకుండా మనకి ఫెన్సింగ్ అది కట్టారు. మనకి mehabhubnagar హైదరాబాద్ నుంచి జస్ట్ ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ అట్లా ఉంటుంది. మీరు తప్పకుండా వచ్చి ప్లేస్ అని అయితే చూడండి. మీరు ఈ ప్లేస్ ను చూసుకున్నాక మనకి mehabhubnagar కి దగ్గరలోనే ఇంకొక ప్లేస్ అయితే ఉంది. అసలు ఆ ప్లేస్ అయితే మామూలుగా ఉండదు. అందులో ఉన్న స్వామి కూడా అసలు మామూలుగా ఉండరు అనమాట. సో అది కూడా మీకు చూపిస్తాను. సో అది మీకైతే పార్ట్ టూ లో చూపిస్తాను. మీరు కనుక అది మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మనం ఇంకొక వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం.